ఈ నెల 26, 29వ తారీఖున దేశవ్యాప్తంగా CITU ఆధ్వర్యంలో, అన్ని ట్రేడ్ యూనియన్ల ఆధ్వర్యంలో ఈరోజు 9వ తారీఖున బుధవారము దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతుంది. ఈ సమ్మె ప్రభావం ఏమంటే, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక చట్టాల పైన కూడా తీవ్రంగా అన్యాయం చేస్తున్నాయి. కార్మిక చట్టాలను 44 చట్టాలు ఉండేదాన్ని నాలుగు చట్టాలుగా కోడ్గా విభజించి కార్మికులకు చాలా అన్యాయం చేస్తున్నాయి. ఒక పక్క కార్మికులకు మంచి చేసేది లేదు, కార్మికులకు జీతాలు పెంచేది లేదు. కానీ ఈరోజు కొత్తగా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? కార్మికులను పని గంటలు 8 గంటల పని దినాన్ని ఉండేదాన్ని ఈరోజు 10 గంటలు పని చేయాలని చెప్తుంది. కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కార్మికులకు హక్కులు ఇవ్వదలసిన దాంట్లో కానీ జీతాలు పెంచే దాంట్లో కానీ ఏ ఒక్క రూపాయి పెంచవు, ఏ ఒక్క సమస్య పరిష్కరించవు. ఈరోజు CITU ఆధ్వర్యంలో కూడా పెద్దన్న పాత్ర పోషిస్తుంది. ఈరోజు రేపు జరగబోయే దేశవ్యాప్త సమ్మెలో పెద్దన్న పాత్ర పోషిస్తుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కార్మికులకు అట్లాగే ఏ జీతాలు పెంచకపోవడం, చాలీ చాలని జీతాలతో కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ జీతాలు పెంచడం ఒక పక్క సుప్రీంకోర్టు చెప్తుంది, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా, పర్మనెంట్ వర్కర్ అదే, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్ అదే పని చేస్తున్నారు, వేతనాలలో ఎందుకు తేడా ఇస్తున్నారు, ఎందుకు సరైన వేతనం ఇవ్వడం లేదు, సక్రమంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని ఒక పక్క సుప్రీంకోర్టు చెప్తుంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మటుకు ఆ సుప్రీంకోర్టు కూడా లెక్క చేయరు. అందుకు ఏది ఏమైనా కూడా రేపు జరగబోయే దేశవ్యాప్త సమ్మె బుధవారం జయప్రదం చేసేదానికి మా ప్రొద్దుటూరు మున్సిపల్ కార్మికులందరూ కూడా విధులు బహిష్కరిస్తున్నాం. బహిష్కరించి పొద్దున్నే 8 గంటలకు విజయకుమార్ సర్కిల్కు ప్రతి ఒక్కరు కూడా మున్సిపల్ కార్మికులందరూ కూడా చేరుకోవాలా. ఎవరు ఇళ్ల కాడ ఉండకూడదు, ఎవరు సొంత పనుల మీద కానీ ఊర్లకు కానీ ఎక్కడ వెళ్లకుండా. ఇది ఎందుకంటే కార్మిక చట్టాలపైన, కార్మికుల హక్కులపైన, అట్లాగే పని గంటలు పెంచుతున్నారు. దీని అన్నిటిపైన కూడా రేపు 9వ తారీఖున ర్యాలీ జరుగుతుంది. ర్యాలీ అయిపోయిన తర్వాత శివాలయం సర్కిల్లో బహిరంగ సభ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మున్సిపల్ కార్మికులందరూ కూడా విధులు బహిష్కరించి 8 కల్లా శివాల రాజీవ్ సర్కిల్, ఇది విజయకుమార్ సర్కిల్కు చేరుకోవాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాం కామ్రేడ్.
మీ పేరు?
సాల్మోన్ నా పేరు, మున్సిపల్ పట్టణ ప్రధాన కార్యదర్శి.